సో గూడచారి రాసినప్పుడు నా క్యారెక్టర్ లీనా రాజన్స్ రోల్ వాజ్ యాక్చువల్లీ సపోజ్ టు బి మేల్ రోల్ లైక్ మేల్ క్యారెక్టర్ నాట్ అ ఫీమేల్ క్యారెక్టర్ వాళ్ళు మొత్తం అంతా రాసిన తర్వాత దేవ్ రియలైజ్ దట్ నో వి నీడ్ ఉమెన్స్ పర్స్పెక్టివ్ ఆర్ట్ దిస్ యాంగిల్ విచ్ ఎవర్ వే నేను చాలా షూట్ చేశాను ఆఫ్ కోర్స్ చాలా ఎడిట్ అయింది అనుకోండి ఆ ఫ్లోలో అదంతా పోయింది బట్ దే దే మేడ్ అ కాన్షియస్ డిసిషన్ దాట్ లేదు లీనాస్ ట్రాక్ షుడ్ డూ దిస్ టు ద స్టోరీ అలా చాలా తక్కువ మంది వాట్ బ్రింగ్స్ ద ఈక్వల్ అమౌంట్ వాట్ ఆర్ మై బ్రింగింగ్ టు ద టేబుల్ వాట్ ఆర్ యూ బ్రింగింగ్ టు ద టేబుల్ యాజ్ ఇండివిజువల్ క్యారెక్టర్స్ ఇప్పుడు ఒక విమెన్ అంటే పర్స్పెక్టివ్ వేరే ఉంటుంది ద వే వీ లుక్ అట్ ద సేమ్ సిచ్యువేషన్ ఒక సీన్ లో సో ఆ న్యూ ఆన్సెస్ అనుకోండి అవి క్యారెక్టర్స్ పర్సీవ్ చేసినప్పుడే ఇట్ హ్యాస్ టు బీ ఇన్ దేర్ థాట్ ప్రాసెస్ ఇన్ కన్యాకుమారి నాకు అదే అనిపించింది సృజన్ వాజ్ రైటింగ్ ద స్టోరీ ఆయన చాలా సబ్జెక్ట్స్ ని టచ్ చేశారండి ఈ ఫిలింలో లో ఇది పెద్ద మెసేజ్ ఓరియెంటెడ్ అలా అని నేను అనను బట్ యాజ్ అ గర్ల్ చిన్న చిన్న విషయాలే అవేవో లైఫ్ ఆల్టరింగ్ అని కాదు బట్ దోస్ చిన్న చిన్న విషయాలు కెన్ చేంజ్ అ గర్ల్స్ లైఫ్ టు సచ్ లార్జ్ ఎక్స్టెంట్ అనేవి